హాయ్ అండి, నేను మీ రజనీని. ఈ రోజు అయితే మనం రోజులో అయితే తయారు చేసుకుందాం. ఎలా చేయాలి ఏంటి చూపించేస్తాను. హెల్దీ ఫుడ్. రండి కిచెన్లోకి వెళ్ళిపోదాం, తయారు చేసేసుకుందాం. హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజు అయితే మనం వెరైటీగా రోజులో అయితే చేసుకుందాం. ఇలా గోధుమ పిండి అయితే తీసుకోండి, ఒక బౌలు, ఒక ఎగ్ అయితే తీసుకోండి. ఒక ఎగ్ తీసుకుని అందులో చిప్పలది ఏమీ లేకుండా చూసుకోండి. రుచికి తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, కొద్దిగా ఎండుమిర్చి పొడి, బేకింగ్ సోడా, నువ్వులు ఒక స్పూన్, కొద్దిగా పాలు. బాగా మిక్స్ చేద్దాం. చపాతీ ముద్ద అయ్యేలా కలుపుకుందాం. ఇలా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోండి. కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేయండి. బాగా కలుపుకోండి. ఇలా అయితే కలుపుకోండి. ఇలా ఒక కవర్ అయితే వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు నానిద్దాం. ఇలా నువ్వులు అయితే తీసుకోండి. ఇలా అయితే అప్లై చేసుకోండి. చపాతీలాగా అయితే తయారు చేసుకోండి. ఇలా అయితే మొత్తం చపాతీ అంతా కూడా తయారు చేసుకోండి. ఈ మాత్రం మందం అయితే ఉండాలి. ఇలాంటిది ఒక గ్లాస్ అయితే తీసుకోండి. ఇలా తయారు చేసిన తర్వాత ఈ పీసులన్నీ కూడా తీసేసుకోండి. ఈ చపాతీలన్నీ కూడా ఒక్క దానిపైన ఒకటి ఇలా అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకున్న వాటిని ఇలా కొంచెం ఫ్రెష్ చేసుకోండి. నెక్స్ట్ ఈ పక్కన కూడా సేమ్ ప్రాసెస్.
ఇలా అయితే తయారు చేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా అయితే చుట్టుకుంటూ వెళ్ళిపోండి. కరెక్ట్గా సెంటర్లోకి రావాలి. ఇలా అయితే చుట్టుకోండి. ఇలా పెట్టేసుకోండి సెంటర్లో. ఇలా ఒక చాకు అయితే తీసుకోండి. ఈ చాకు కాకుండా ఇలా తిరిగివేసి సెంటర్కి అయితే ఇలాగైతే ప్రెస్ చేయండి. చూడండి, ఇవన్నీ కూడా ఇలా పక్కకైతే పెట్టేసుకుందాం. చూడండి, లాస్ట్ కూడా చూపించేస్తున్నాను. చిన్నపిల్లలు అది ఇష్టంగా తింటారండి. ఇలా అయితే తయారు చేసి పెట్టుకోండి. ఎగ్ వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎవరికన్నా స్నాక్స్ తీసుకెళ్ళాలి అని అనుకున్నప్పుడు కూడా ఇలా అయితే తీసుకెళ్ళండి, ఇష్టంగా తింటారు. బలానికి బలం అండి ఎగ్గు, గోధుమ పిండి. ఇలా అయితే వేసుకోండి. ఈ వీడియో చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే మొత్తం చుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ ఒకటి చూపించాను కదా, మళ్ళీ ఇప్పుడు కూడా చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు కూడా తయారు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా తయారు చేసుకున్న తర్వాత సెంటర్కి అయితే ఇలాగైతే కట్ చేసుకోండి. చూడండి, చక్కగా ఎలా అయితే వచ్చిందో. దీన్ని కొద్ది కొద్దిగా మనం ఇలా అయితే విడదీసుకోవచ్చు. మీకు కావాలంటే విడదీసుకోండి, బాగుంటాయి చూడటానికైతే అందంగా. ఇలా అయితే మొత్తం తయారు చేసుకోండి. ఇలా అయితే మొత్తం తయారు చేసుకోండి నువ్వులతో. హెల్తీ ఫుడ్ అండి. ఆయిల్ అయితే పెట్టుకోండి, సన్ఫ్లవర్ ఆయిల్. మనం తయారు చేసుకున్న ఫ్లవర్స్ అన్నీ వేసేసుకుందాం. చూడండి చక్కగా ఎలా అయితే వేగుతున్నాయో.
నోరూరించే రోజులు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఒకసారి ఇలా అయితే కన్వర్ట్ చేసుకోండి. ఏమన్నా డౌట్ ఉంటే వేగిపోతే కరెక్ట్గా ప్రతి ఒక్కటి కూడా ఇలా అయితే ఒకసారి వేపుకోండి. ఇలా సైలెంట్ అయిపోయిన తర్వాత అయితే ఒక్కొక్కటిగా తీసేసుకుందాం. చూడండి చక్కగా ఎలా అయితే వేగిపోయిందో. చూడండి చక్కగా ఎలా అయితే క్రిస్పీ క్రిస్పీగా అందంగా ఇలా అయితే తయారు చేశాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye bye. ప్రతి ఒక్కటి కూడా చక్కగా వచ్చినాయి. మీరు తయారు చేసి చూసిన తర్వాతే నాకు కామెంట్ అయితే పెట్టండి, మీకు నచ్చిన తర్వాతే. Bye bye friends.